తుళ్ళూరులో టీడీపీ ఆధ్వర్యంలో బీసీ గర్జన కార్యకర్తలు నాయకులతో తాడికొండ మాజీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ బీసీ గర్జన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలను నిలువునా మోసం చేశారని, తెదేపాలో బీసీలు సలహాదారులుగా ఉంటే వైకాపాలో పెత్తనమంతా రెడ్లదేనని విమర్శించారు. వైకాపా పాలనలో అక్రమ కేసులతో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయని బీసీలు ఆవేదన వ్యక్తం చేసిన వెంటనే యువగళం పాదయాత్రలో బీసీ రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకువస్తామని యువనేత లోకేష్ బాబు హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. బీసీలతో పాటు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి జగన్ నిధులు లేకుండా చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెదేపా బీసీసీఎల్ నాయకులు శ్రీనివాసరావు, మురళి, నాగేశ్వరరావు, కృష్ణారావు, భగత్, గంగాధర్, చినకొండలరావు, పేరయ్య, ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తారక రామారావు జోహార్ అన్న నందమూరి తారక రామారావు జోహార్ అన్న నందమూరి తారక రామారావు జోహార్ అన్న నందమూరి తారక రామారావు
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతి.
జోహార్.
జిల్లా సదాశివరావు గారిని ఎక్కడున్న వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
వారందరికీ భోజన సౌకర్యం ఉంది. అతిథులు కూడా తిని వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అది నేను మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో రాజకీయ పక్షంలో అంటే వైసీపీ పార్టీలో ఇచ్చిన తర్వాత మనం ఏంటి మరి లోన్ సంగతి ఏంటి మా వాళ్ళందరూ అడుగుతున్నారని అడిగారు. అన్న అన్ని నవరత్నాల్లోనే చూసుకోండి అన్న. అదే సమస్యలు తలెత్తినప్పుడు కానీ రెండు అంశాల్లో తేడా వివరించి నేను ముగించేస్తాను ఆ ప్రసంగం. బీసీలకి చాలా చేశాము అనేది మన నాయకులు చెప్తారు. ఎవరు వైపు చూస్తాడు, ఎవరిని సలహా తీసుకుంటాడు అని నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. చైర్మన్లుగా, మండల పరిషత్ చైర్మన్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కార్పొరేషన్ మేయర్లుగా, కార్పొరేషన్లో డివిజన్ కార్పొరేటర్లుగా అనేక రకాల రాజకీయ హోదాల్లో బీసీ వర్గాల్ని ముందుకు తీసుకొచ్చారు. అప్పుడు తయారు చేసిన నాయకులే శ్రీకాకుళం నుంచి అప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం అనంతపురం దాకా అనేక మంది నాయకులు మనం చూసుకుంటే ఎర్రన్నాయుడు గారు, కళా వెంకటరావు గారు, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు, కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా దేవేందర్ గౌడ్ గారు, యనమల రామకృష్ణుడు గారు, కె కృష్ణమూర్తి గారు, ఒకరేమిటి ఎంతో మంది నాయకుల్ని తెలుగుదేశం పార్టీ తయారు చేసింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత, పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ముప్పై మూడు శాతం ఐదు శాతానికి ముప్పై మూడు పాయింట్ ఐదు శాతానికి పెంచారు. ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించారు. తద్వారా ఇంకా ఎక్కువ శాతం రాజకీయ ప్రాధాన్యత కలిగిన పదవుల్లో నియామకం కాబట్టారు. ఆ తర్వాత పార్టీలో కూడా యాభై శాతం రిజర్వేషన్లు ఏ రాజకీయ పక్షంలో లేవు, ఒక్క తెలుగుదేశంలో.